నమస్తే అండి అందరికీ. ఇవాళ అయితే మేము చెక్కలు చేస్తున్నాము. చెక్కల కోసం వచ్చేసి ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లము, కొంచెం సాల్ట్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బేషన్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులో ఒక కేజీ బియ్యపిండి వేసి, ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్లో, అందుకోసం చూసి కొంచెం వేసుకోవాలి సాల్ట్ కొంచెము, పచ్చిమిర్చి పేస్టు, అలాగే ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు అన్నమాట. ఈ మూడు వేసేసి, అలాగే కారం తక్కువ అనిపిస్తే మాత్రం కారపొడి వేసుకోవచ్చు, లేదు సరిపోయిందంటే వేయనక్కర్లేదు. అలాగే కొంచెం పచ్చి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇవి వేసేసి కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. చేతితో కాదు గరిటెతో కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది కదా. అది బాగా కలుపుకున్న తర్వాత చేతితో కూడా బాగా నీట్గా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ సరిపోయిందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా మళ్ళీ మనం వేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ రుచికి తగ్గట్టు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో మనకు కావాల్సినంత పిండి వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా బాగా కలుపుకోవాలి. మేము కొంచెం పిండి ఎందుకు చేస్తున్నామంటే మళ్ళీ డ్రై అయిపోతుంది కదా ఎక్కువసేపు అని చెప్పేసి కొంచెం ఈ పిండి అయిపోతుంది, మళ్ళీ కొంచెం మళ్ళీ పిండి కలుపుకుంటూ వచ్చాము, బాగుంటుంది అని చెప్పేసి అలా ఫ్రెష్గా కలుపుకుంటుంటే బాగుంటుంది కదా. ఇలా చపాతి పిండిలాగా కలిపేసుకోవాలి. ఈ పిండి వచ్చి చెక్కలు చేసిన తర్వాత మళ్ళీ మిగతాది మళ్ళీ పిండి కలుపుకోవచ్చు అలా అనమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పిండిని కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి అన్నీ ఇలా ఈ విధంగా బాల్స్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఇద్దరుండి ముగ్గురుండి చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఒకరు బాల్ చేస్తుంటే ఒకరు వచ్చేసి చెక్కలు ఇలా ఫ్రెష్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఈజీగా అయిపోతాయి, తొందరగా చేసుకోగలుగుతాము. చెక్కలు ఒత్తే దాని మీద కింద ఒక ఆయిల్ ప్యాకెట్ కవరు పైన ఒకటి పెట్టేసి మధ్యలో రౌండ్ బాల్ పెట్టేసి ఫ్రెష్ చేసుకుంటే అతుక్కోకుండా వస్తాయి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఇద్దరు చెక్కలు ఒత్తుతూ ఉంటే ఒకరు కాల్ చేస్తుంటే ఈజీగా అయిపోతాయండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. చెక్కలు చేయడం కొంచెం ప్రాసెసే కదా. బాగా టేస్టీగా చేసుకొని ఇష్టమైనవి తినాలంటే కొన్ని కొన్ని ఇంటికి కష్టపడాలి. చెక్కలకు మాత్రం అయితే కొంచెం కష్టమైన పని ఉంటుంది. కాకపోతే ముగ్గురు ఉంటే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల కోసం ఇలా స్నాక్స్ కూడా యూజ్ అవుతాయి కదా, చక్కగా స్కూల్కి కూడా పెట్టి పంపించచ్చు. త్రీ మంత్స్కి ఒకసారి అలా ఈ విధంగా చేసుకుంటూ ఉంటే కనుక ఏదో ఒక ఐటెము చక్కగా పిల్లలు కూడా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. బయట కొనడం కన్నా ఇంట్లో కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.